Hello everyone, welcome to Fidicus Homeopathy. This is Dr. Sushma Sarala, consultant doctor at Fidicus. So ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ urticaria. ఈ urticaria గురించి చాలా మంది వినుంటారు, ఎక్స్పీరియన్స్ చేసుంటారు, కానీ ఎందుకు వస్తుంది ఏంటి అనేది ఎవరికి తెలియదు, చాలా మందికి కూడా తెలియదు. సో ఈ టాపిక్ గురించి డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెనేషన్ ఈ వీడియోలో చూడండి. సో urticaria అంటే ఏంటి? మనకి ఎప్పుడైనా దోమ కరిచింది అనుకోండి, అక్కడ ఎలాగైతే వేడిగా ఎర్రగా బంప్స్ లాగా ఫామ్ అవుతాయో అలాంటిది చేతి మీద కానీ కాళ్ళ మీద కానీ ఫేస్ మీద కానీ ఉండడం urticaria అంటారు. ఈ పిక్చర్ కనుక మీకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి, అచ్చం దోమదద్దురు లాగానే ఉంటాయి. ఒకవేళ ఇది చేతి మీద, కాళ్ళ మీద, ఫేస్ మీద, different different parts of the body మీద మనకు వస్తుంది. అచ్చం ఇలాగే ఉంటుంది, దోమదద్దురు లాగానే ఉంటుంది. దోమదద్దురు వల్ల కూడా కొంతమందికి urticaria ట్రిగర్ అవుతుంది. సో దీన్ని urticaria అని అంటాం. నెక్స్ట్ సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏంటి అని అంటే, ఇందాక చెప్పినట్టే ఇక్కడ చూస్తే మీకు ఎర్రగా కనిపిస్తుంది. ఫస్ట్ స్కిన్ ఏదైతే ఎర్రగా ఉందో అచ్చులు పడిపోయినట్టు ఉంటుంది. స్కిన్ అంతా అచ్చులు పడిపోయి ఎర్రగా వేడిగా చాలా దురద పెడుతుంది అనమాట. మనకు దోమ కుట్టినప్పుడు ఎలా దురద వచ్చి ఎర్రగా అవి వేడిగా అవుతుందో సేమ్ అలాంటిది, కానీ చాలా ఎక్కువ స్పేస్ ని పట్టుకుని, అంటే లైక్ ఎక్కువ స్పేస్ కన్జ్యూమ్ చేస్తుంది, హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ ఫేస్ కానీ. దీన్నే urticaria అని అంటారు. Next consultation. ఇక్కడ మనకి ఫిడికస్ లో 2 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఇంకొకటి ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచ్ దగ్గరలో ఉంటే ఆఫ్లైన్ కన్సల్టేషన్ అంటే ఇన్ పర్సన్ వచ్చి కలిసి డాక్టర్తో మాట్లాడి మీ ట్రీట్మెంట్ అనేది ఆప్ట్ చేయొచ్చు. లేదు మీరు దగ్గరలో ఎక్కడా లేరు, మీకు ఆన్లైన్లో కన్సల్టేషన్ కావాలి అనుకుంటే మన దగ్గర ఇంకొక 2 ఆప్షన్స్ ఉన్నాయి, audio consultation and video consultation. Consultation అయిన తర్వాత కూడా మీకు మెడికేషన్స్ అనేది డోర్ డెలివరీ అవుతుంది. మీరు ఇండియాలో ఎక్కడున్నా కూడా 3 to 4 days అనేది మీకు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి. యుఎస్ఏలో ఉంటే 3 to 5 business days పడుతుంది. ఒకవేళ మీరు యుఎస్ఏ ఇండియా కాకుండా ఇంకెక్కడి నుంచైనా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే 5 to 8 days మధ్యలో మీకు door delivery of our medicines అనేది జరుగుతుంది. ఇక్కడ కనిపించే నెంబర్కి మీరు మాకు WhatsApp కానీ కాల్ ద్వారా కానీ కనెక్ట్ అయ్యి మీ urticaria ప్రాబ్లమ్ మా దగ్గర ప్రజెంట్ చేస్తూ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. మీరు ఒకవేళ అర్టికేరియాతో సఫర్ అవుతుంటుంటే హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవాలి అని అనుకుంటే ఫిడికస్ ఎందుకు ఆప్ట్ చేసుకోవాలి? It is highest chances of health. ఎందుకనంటే ఇక్కడ మేము 3 థింగ్స్ పాటిస్తాం. ఫస్ట్, చాలా హై రేట్ ఆఫ్ సక్సెస్ ఉంది. మా దగ్గరకు వచ్చే ప్రతి పేషెంట్కి మంచి క్యూర్ అనేది జరుగుతుంది. సెకండ్ థింగ్, పర్సనల్ కేర్. మేము తీసుకునే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అండ్ థర్డ్ థింగ్ ఏంటి అని అంటే ట్రాన్స్పరెన్సీ ఇన్ the treatment. అంటే గ్రే ఏరియా ఇది లేకుండా మీకు క్లియర్ కట్గా ఏ ట్రీట్మెంట్ మనం ఎలా చేస్తున్నాం, ఏంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ టైం మీరు హోమియోపతి అడాప్ట్ చేస్తుంటే try Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.